ఈరోజు నేను మీకు కొత్త రెసిపీ పరిచయం చేయబోతున్నాను. అదే ములక్కాడలతో, అంటే కొన్ని ప్రదేశాల్లో అది మునక్కాయలు అంటారు, కొన్ని ప్రదేశాల్లో అది మునక్కాడలు అంటారు. దాని చికెన్తో మునక్కాయల కూర ఎలా చేయాలో ఈరోజు నేను చూ చూపెడుతున్నాను. దానికి కావలసిన పదార్థాలు మునక్కాయలు, chicken అండి, దాల్చిన చెక్క, లవంగాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు, కారం, అల్లం తెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం ధనియాలు, కొంచెం గసగసాలు. ఇప్పుడు మునక్కాయ చికెన్ కర్రీకి మనకి కావాల్సింది ధనియా ఒక టీ స్పూన్ గసగసాలు తీసుకోవాలండి, ఒక టీ స్పూన్ ధనియాలు తీసుకోవాలి. లైట్గా రోస్ట్ చేసుకొని మనం దాన్ని పేస్ట్ చేసి పెట్టుకుందాం. చల్లారాక మనం పేస్ట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు మనం కూర చేసే విధానం చూద్దాం. మరి ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాం అండి. ప్యాన్ పెట్టుకున్నాక కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను, చాలా తక్కువ వేసుకున్నానండి. ఒక టే టూ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. కొంచెం లవంగాలు వేసుకుంటున్నాను, ఒక నాలుగు. ఒక అర కేజీ చికెన్కి నేను ఒక నాలుగైదు లవంగాలు, ఒక రెండు ఒక మూడు దాల్చిన చెక్క వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఒక కావలసిన ఎవరు ఎంత కారం తింటారో దానికి సరిపడా పచ్చిమిర్చి వేయాలి. అవి రోస్ట్ అయిన తర్వాత, కొంచెం రోస్ట్ అయిన తర్వాత మనం ఉల్లిపాయ వేసుకుంటున్నామండి. మనం ఉల్లిపాయ వేసుకున్నాము. ఇవి బాగా రోస్ట్ చేసుకున్నాక కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం దీన్ని ఫ్రై చేసుకుందాం. ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం లైట్గా వేపుకోవాలి. ఇప్పుడు మనం పసుపు వేసుకుంటున్నాం. పసుపు వేసుకున్నాం. ఇది కూడా ఫ్రై చేసుకుంటున్నాం బాగా. ఇప్పుడు అల్లం తెల్లుల్లిపాయ పేస్ట్ కూడా మనం కావలసినంత వేసుకుంటున్నాం. అంటే నేను ఒక చిన్న స్పూన్ తీసుకున్నానండి, దాంతో మనం ఒకటిన్నర స్పూన్ వేసుకుంటున్నాము. హాఫ్ కేజీయే కాబట్టి నేను కొంచెమే వేసుకుంటున్నాను. జస్ట్ ఫ్రై అయిన తర్వాత ఫ్రై అయిన తర్వాత మనం గసగసాలు, ధనియాలు ఏదైతే వేసుకున్నామో ఆ పేస్ట్ కూడా వేసుకుందాం.
ధనియా గసగసా పేస్ట్ వేసుకున్నామండి. ఇప్పుడు chicken వేసుకుంటున్నాము. హాఫ్ కేజీ ఆఫ్ chicken వేసుకుంటున్నాను. ఇది బాగా రోస్ట్ అవ్వాలండి ఇట్లా. ఇప్పుడు కారం వేసుకుంటున్నాను. తగినంత కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడే అంతా బాగా కలిపెట్టుకోవాలి. మునక్కాయలు ఏవైతే ఉన్నాయో అవి వేసుకుంటున్నామండి. మునక్కాయలు వేసుకుంటున్నాం. అన్నీ బాగా కలిపెట్టుకొని మనం ఇప్పుడు మునక్కాడలు కూడా కలిపెట్టుకున్నాం. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ మిక్స్ వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకోవాలి. మనం వాటర్ పోసుకుంటున్నాం. వాటర్ పోసుకుంటున్నాం. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఇది బాగా ఉడికేదాకా, దగ్గరికి వచ్చేదాకా మనం ఉడికినిచ్చుకుందాం. ఉడికించుకున్నాక మనం ఇంకా సర్వ్ చేసుకోవడమేనండి. ఇది కూడా చాలా తొందరగా అయిపోతుంది. ఇది కూడా ఒక మనం ఇంతకుముందు మనం కరివేపాకు విత్ chicken చేసాము, కరివేపాకు విత్ పాలకూరతో చేసాము. ఇట్లా ఇప్పుడు ఈరోజు మనం chicken విత్ మునక్కా మునక్కాడలండి. ఇది కూడా చాలా ఇది కూడా పాత వంటకమేనండి. చాలామంది ఈ కొ కొత్తవేమి కాదు, పాత వంటకాలే. కాకపోతే చాలామంది చేయట్లేదు. అన్నీ ఇప్పుడు కొత్త కొత్తగా చికెన్ సిక్స్టీ ఫైవ్ అని అలాంటి మన చైనీస్ రెసిపీస్కి అలవాటు పడిపోయి ఈ మన ఓల్డ్ వంటకాలన్నీ, మన పాత వంటకాలన్నీ కూడా చాలామంది మర్చిపోయారు. ఇప్పుడు మనం మళ్ళీ నా ఛానల్ ద్వారా ఇవి మళ్ళీ మీకు చూపిస్తున్నానండి, అంతేను. దాన్ని దీంట్లో ఏమి ఇది లే రాకెట్ సైన్స్ ఏమీ లేదు. జస్ట్ పాతవి మళ్ళీ అందరికీ గుర్తు చేస్తున్నాను, అంతేను.
చేసుకొని చూడండి, చాలా వెరైటీగా ఉంటుంది, కొత్త రెసిపీ లాగా కూడా ఉంటుంది. కొంతమంది అటు మన రాజమండ్రి సైడు అటు సైడు చాలామంది చేసుకుంటారు అనుకుంటున్నా. కొన్ని కొన్ని ఛానల్స్లో కొన్ని కొన్ని చూస్తున్నాను. చూడండి, ఇది బాగా దగ్గర పడేదాకా మనం ఉంచుకుందాము. చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఫైనల్గా మనం కొంచెం సేపు ఒక టెన్ ట్వంటీ మినిట్స్ మనం బాగా ఉడకనిచ్చుకుందాం. అప్పుడు దీనికి ఉప్పు, కారం, పసుపు అంతా బాగా పడుతుంది. పట్టాక నేను ఇంకా ఉప్పు యాడ్ చేయలేదండి, ఉప్పు యాడ్ చేస్తాను కొంచెం, ఒక టీ స్పూన్. ఇందాక chicken కొంచెం బాయిల్ చేసుకున్నాం కదా, హాఫ్ బాయిల్ చేసుకున్నాము. ఇప్పుడు ఒక టీ స్పూన్ అంటే చిన్న టేబుల్ స్పూన్ అంతా మనం వేసుకున్నాము. జస్ట్ బాగా బాయిల్ అవ్వనివ్వండి, చాలా దగ్గరికి వస్తుంది. మునక్కాయలు కూడా బాగా ఉడికి భలే టే టేస్టీగా ఉంటాయి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కూర. చాలా టేస్టీగా, చాలా కొత్త రకంగా ఉంటుంది. అంటే వెజిటేబుల్స్ తిన్నట్టు ఉంటుంది, మనం ప్రోటీన్ తీసుకున్నట్టు ఉంటుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. జస్ట్ బాగా ఉడికిందండి. ఇట్లా జస్ట్ బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇది బాగా మునక్కాయలు కూడా బాగా చూడండి ఎంత బాగా ఉడికినాయో, ఇంకా చిదిరిపోతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో బాగా మనకి మసాలా అంతా పట్టి బాగా కుక్ అయింది కాబట్టి మనం ఇప్పుడు మన బౌల్లోకి తీసుకుందామండి. బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాము. యమ్మీ యమ్మీ మన మునక్కాయ చికెన్ రెడీ అయిపోయిందండి. మన మునక్కాయ చికెన్ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుద్దాము మరి.